ఓరమ్మా బడవా, ఏం వర్కో కానీ ఆఫీసులో చేసి చేసి మెంటలు వచ్చి పని అవుతుంది. మన జూనియర్ మిఠాయి గారిని తీసుకుని ఎక్కడికైనా పోదాం, టీ తాగేసి వద్దాం. అటైనా పోయి చార్మినార్ కాడికి. అరే మిఠాయి, ఒక్కసారి ప్లీజ్ కాడికి రారా.
ఏందయ్యా నాయన మా వాడు మెసేజ్ పెట్టాడు ఏదో. టీకి బదిలిస్తున్నాడా? పోయి నాలుగు పంచులు మొక్క మీద వేద్దాం అంటే బయటికి తీసుకుపోయి గాల్లో ఎగరేద్దాం. ఓకే సార్ వస్తున్నాను. సార్ పిలిచారు, పోదామా మరి? కార్తీ కార్తాలలో ఎత్తుకుని పోదాం.
ఎరా మిఠాయిగా, ఎలా జరుగుతుందిరా లైఫ్? అంతా ఓకే నా ఆఫీస్లో?
సార్ ఏదో పై పైన అట్ట జరుగుతుంది సార్.
ఒరే నీ అమ్మ, స్టీరింగ్ పట్టుకోరా స్వామి, మాట్లాడేటప్పుడు వదులుతావేందిరా నువ్వు? పోయి పోయి నిన్ను అడిగాను కదరా స్వామి.
అవును సార్, గుడ్ న్యూస్ ఎప్పుడు చెప్తున్నారు సార్?
ఏం గుడ్ న్యూస్ రా స్వామి?
అదే రిజైన్ ఎప్పుడు చేస్తున్నారు సార్?
రే పెత్తర నాకు కొడక, ఈ పెత్తర మాటలు మాట్లాడతావు, నీతో మాట్లాడితే అదే నాకు మండేది. రే నవ్వు బాగా చిరాకు ఛీ.
అబ్బా సెగ్గొడుతుంది సార్, ఏసీ వేయకూడదా సార్?
రే తెలిసి కూడా ఏసీ పని తెలిసి కూడా ఎందుకు రాడతా ఊరికే?
సార్ ఏం సార్ మీరు ఏసీ పనిచేయదు, డోర్లు ఓపెన్ అవ్వవు సరిగా, గ్లాస్ క్లోజ్ అవ్వదు సరిగ్గా, ఏంది సార్ ఇది? అబ్బా బోరు కొడతాం సార్, పాటలన్నా పెట్టండి సార్ కనీసం.
రే కారులో పని చేయట్లేదురా పాటలు, ఎందుకురా?
అమ్మ లక్షలు దొబ్బుతారు నెలకి, కార్లో రిపేర్లు మాత్రం చేసుకోరు.
రే పెత్త నా కొడక, గమ్మని తోలురా ఫస్టా.
కాదు సార్ ఏసీ పని చేయదు, డోర్లు సరిగా ఓపెన్ అవ్వవు, పాటలు ఏమో పని చేయవు, ఇంకెందుకు సార్ అసలు కార్? కార్లో ఇంజిన్ తప్ప ఇంకేముంది సార్ అసలు? ఒక పని చేయండి సార్, సీట్లు కూడా బీక్ పారనివ్వండి, నేను నిల్చుకొని తోలుతా.
రే ఈ పెత్తర మాటలు మాట్లాడంటే ప్రమోషన్ కట్ చేసి పన్ను ఒకటి నీకు చెప్తున్నా, ఖతర్నాకు నా కొడక. రే నువ్వు అతి మాటలన్నీ ఆపేసి ముందు బండి తొందరగా తోలురా స్వామి, పోయి టీ తాగుదామా? ఏంటి ఇలా చూస్తుండు? రే మిఠాయి, రే మిఠాయి, ఓరి నీ అమ్మ, రే కారు చూసిన పెట్టి చూస్తావేంద్రా మడతగాండు? అరే మెంటల్ నా కొడక, కారు తోలేడు పెట్టి చూస్తావేంద్రా మిడిమల్లపు నా కొడక? రే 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 కారు రే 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 ఓరి నీ గాలి కొత్త దాగరా.
Six months later.
Sir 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 please sir please sir, ఏదో తెలియకుండా చేశాను సార్, ప్లీజ్ సార్.
రే నువ్వు చిన్న పెత్తర నా కొడుకు కాదురా రే, నీ పెత్తరాశం నా దగ్గర కాదు, నీ గురించి నాకు బాగా తెలుసురా రే.
<laughs> Yeah, boy.
సార్ ఏదో తెలియక చిన్న తప్పు చేసే ఎందుకు సార్ ఇలా టార్చర్ పెడుతున్నారు?
ఒరే నీకు పనిచ్చి పనిచ్చి నేనే తిరిగి మళ్ళీ చేసుకొని రాత్రి దాకా ఎడ కూర్చొని నాకు ఎందుకురా ఈ పేడ స్వామి? నేను నీకు దన్నారా నాయనా, నేను నీకు ఇంకా పని లేనురా స్వామి.
Sir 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 please sir, ఏదో తెలియక చేశాను సార్.
ఒరే నువ్వు తెలియక చేయలేదురా రే.
సార్ ఏదో పొరపాట్లు వచ్చారు, పనిలో చిన్న పొరపాటు చేసే ఎందుకు సార్ నన్ను ఇలా టార్చర్ పెడుతున్నారు?
ఒరే నువ్వు పెత్తరనా కొడుకురా రే, నువ్వు కావాలనే పని చేయకుండా నన్ను ఇట్ట రాత్రి దాకా కూర్చోబెట్టి నాన్న సావునోగుతున్నారా స్వామి, నేను నీకు పని లేనురా స్వామి. క్యా అయినా నీ పెత్తరాశాలు నాకు తెలుసు, నువ్వు నీ చిన్న పెత్తర కాదురా రే, నీ యాశాలు నా దగ్గర తెలుసు, నా దగ్గర వచ్చి అమాయకంగా నటిస్తున్నావు రే.
సార్ నేనేం పెత్తర పని చేశాను సార్?
ఒరే నువ్వు నా దగ్గర కథలు పడవాగా చెప్తున్నా.
సార్ సీటు మీద సరిగా కూర్చోలేక మీరే సీటు మీద ఎక్కి నిల్చుకొని మీరు మాట్లాడుతున్నారు సార్ నా గురించి.
అరే వేస్ట్ నా బట్ట, ఏదో నా సీట్ సరిపోక కాదురా, నా ఎడిటింగ్ ఈజీగా ఉంటుందంట్రా నేను ఇటు చేసుకునిందే. దో ఈ పెత్తరాశాలే నా దగ్గర వద్దని చెప్పేది. నువ్వు పెత్తన్నా కొడుకు నాకు తెలుసురా రే నీ గురించి రే. అయ్యా నా తెలీదయ్యా స్వామి, నేను పోయి మేనేజర్ చెప్పాను ఒక ఈడు పని సరిగా చేయట్లేదు తీసిపాను వాడు కంపెనీ నుంచనే. చూడు ఆ పిల్లని చూడు, అక్కడ ఎంత బుద్ధిగా కూర్చొని పని చేసుకుంటుంది ఆ పిల్ల అక్కడ గుమ్మను కూర్చొని. నీకేం వచ్చింది పోయే కాలమా ముట్టాల్.
సార్ మీరు కావాలనే ఇక్కడ సీట్ వేసుకున్నారు సార్ ఆ పిల్ల ఎదురుగా, నాకు తెలుసు సార్.
దో వద్దు ఇదే వద్దని ఈ పెత్తర నా కొడుకు నువ్వు తెలుసురా రే, నువ్వు నా దగ్గర పెత్తరాశాలు బాగా రే.
సార్ ఈ ఒక్కసారి పని ఏంటి సార్, ఇప్పుడు కానీ చేయకపోతే ఇంక చూద్దాం సార్.
రే పని మాటల్లో కాదురా ఉండాల్సిన, చేతల్లో కనబడాలరా. రే నిన్ను క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పరా నువ్వు దమ్ముంటే. ఇప్పుడు దాకా ఎన్ని సోప్ యాడ్లు చూస్తుంటారా నువ్వా?
సార్ ఒక ఐదు పది చూసుంటాను సార్ నేను.
ఏ ఒక్క యాడ్లో అయినా మా సోపు బాగాలేదు, నా మా సోపు వేస్ట్ అని చెప్పుడారా ఎక్కడైనా?
లేదు సార్ అన్నీ బాగున్నాయి, మా సోపులు బాగున్నాయి, మా కొనుక్కోండి మీరు ఖచ్చితంగా అని చెప్పే చెప్పున్నారు సార్ అన్ని దగ్గరలో.
అది దాని అర్థం ఏంది, ప్రతి ఒక్కడు బాగుందనే చెప్తాడు కూడా వాడు ప్రొడక్ట్ గురించి. సో బాగుందా బాగాలేదని కస్టమర్ మేం చెప్పాలి. అంటే నీకు పని ఇచ్చినప్పుడు పని నువ్వు బాగా చేసావు లేదని నేను చెప్పాలి, నువ్వు కాదు.
సార్ ఒకసారి పనిచ్చి చూడండి, తర్వాతే నమ్మండి.
ఓరే నా బట్టరే, నువ్వు చిన్న పెత్తర నా కొడుకు కాదురా రే, నిన్ను వెంటనే టర్మినేట్ చేసి పారు రూపాయలరా. నిన్ను హెచ్చరితో మాట్లాడా టర్మినేట్.